Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అనుదిన వాక్య ధ్యానం ద్వారా మన ఆత్మీయ జీవితంలో మనం ఎదగడానికి ఈ యొక్క ధ్యానాలు ఎంతో దీవెనకరంగా, మేలుకరంగా ఉన్నాయని నమ్ముతూ ఉంటున్నాను. ప్రకటన గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేసిన లేఖన భాగము ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. మరియు పరలోకం తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామం గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికిని తెలియదు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా క్రీస్తు విజయోత్సవం, the triumph of Christ. నేటి వాక్య భాగం యొక్క సారాంశం మనం గమనించినట్లయితే, తెల్లని గుర్రంపై స్వారీ చేస్తున్న యేసు దేవుని వాక్యాన్ని అనుసరించి ఆ వాక్యముతో తీర్పు తీరుస్తాడు. ఆయన ఇనుప దండముతో అన్ని దేశాలను పరిపాలిస్తాడు. వాక్య ఖడ్గముతో తన శత్రువులను ఓడించి వారిని ద్రాక్ష గానుగలో అణిచివేస్తాడు. సంఘము యేసుతో కలిసి వచ్చి ఆయన విజయంలో పాలు పంచుకుంటుందనేది ఈ లేఖనములో మనం చదువుతాం. పరలోక విందు పరలోకములో జరుపుకోగా మరణము ఈ భూమిపై రాజ్యమేలుతోంది. యేసును వ్యతిరేకించినటువంటి రెండు మృగాలు మండుతున్న గంధకములో పడవేయబడతాయి. అలాగే వాటిని అనుసరించినటువంటి వారు చనిపోయి పక్షులకు ఆహారంగా మారుతారు. ఈ విధంగా అన్ని దుష్ట జీవులు నాశనం చేయబడతాయనేది ఈనాటి ఈ లేఖన భాగంలో మనం చూడగలం. ఇందులో క్రీస్తు ఏమై ఉన్నాడు, క్రీస్తు ఎవరు అని మనం గమనించినట్లయితే పదకొండు నుండి ఇరవై ఒక్క వచనాల సారాంశముగా మనం గమనించవలసిన విషయం ఏంటనగా, యేసు ఒక మహిమాన్వితమైనటువంటి రాజు మరియు శక్తివంతమైనటువంటి యోధుడు. ఆయన గొప్ప శక్తి మరియు అధికారంతో తన శత్రువులకు తీర్పు తీర్చడానికి ఆయన రానై ఉన్నాడు.
ఈ గొప్ప శక్తితో తీర్పు తీర్చేటువంటి యేసును ఎవరు కూడా ఎదుర్కోలేరనేది లేఖనం సెలవిస్తుంది. గాడిద మీద స్వారీ చేసిన వినయపూర్వకంగా ఆయన ఈ లోకానికి మొదటిసారి వచ్చి ఉన్నాడు. ఆ యేసుపై మనం విశ్వాసం ఉంచి ఉన్నాము. అంతేకాకుండా ఈ అంతిమ న్యాయమూర్తి మరియు పాలకుడుగా ఆయన ఇప్పుడు తెల్ల గుర్రంపై ఆయన తిరిగి వచ్చేటువంటి శక్తివంతుడైన యేసుగా మనకు ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. కాబట్టి ఆయన వైపు మనం చూడాలి, ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి అనేది ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచించినట్లయితే పదిహేడు పద్దెనిమిది వచనాల్లో పరలోక సైన్యాలకు వ్యతిరేకంగా లేచినటువంటి భూరాజులు మరియు వారి సైన్యాలు పూర్తిగా ఓడిపోయినట్లుగా మనం చూడగలం. వారి కత్తులు భూమిపై చెల్లా చెదరుగా చెదిరిపోయి ఉన్నాయి మరియు వారి యొక్క శరీరాలు పక్షులకు ఆహారంగా మారుతాయి. మృగం యొక్క శక్తికి లొంగిపోయి ఆయన గుర్తును తీసుకున్నటువంటి వారు వారిని పక్షులకు ఆహారంగా విసిరి ఈ విధంగా వారు విందుకు పిలువబడుతున్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇందులో మనం ఆలోచన చేయాల్సినటువంటి ఒక తలంపు ఏంటనగా, మనం ప్రస్తుతము ఎటువైపు నిలబడుతూ ఉన్నాం. మనకు మధ్య స్థలం అంటూ మధ్య స్థాయి అంటూ ఏదీ లేదు. మనం రెండు వైపులా జీవించలేం. మనం దేవుని వైపు జీవించినప్పుడు దేవునికి మనం చెందిన వారంగా ఉంటాం. ఆయన విజయంలో మనం పాలు పంచుకుంటాం. మనం దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు మనం ఈ లోకంలో కలగబోయేటువంటి తీర్పుకు మనం గురవుతామనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ప్రభు పక్షాన నిలిచేటువంటి వారంగా, క్రీస్తు జయోత్సవంలో పాలు పొందే వారంగా మనం ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆయన మన జీవితాల్ని ఏలేటువంటి రాజు, మనల్ని నడిపించేటువంటి కాపరి, మన జీవితానికి అన్ని విషయాలు కూడా తోడుగా ఉండి ఆయన మనకు సహాయం చేస్తాడు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో జయోత్సవంతో మనల్ని ఊరేగింపగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి రారాజు అయినటువంటి యేసును మనం ఆరాధిస్తూ ఆయన మార్గంలో మనం జీవించాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తన సంఘాన్ని ఆయన నిత్యము భద్రపరుస్తాడు. తన సంఘం ద్వారా ఆయన యొక్క గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తూ ఆయన మహిమ పొందేటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి దేవుని పిల్లలంగా మనం దేవునికి తగినట్లుగా జీవిస్తూ మన కొరకు రానైనటువంటి రారాజును మనం నిరంతరం సేవిస్తూ ఆయన కొరకు కనిపెట్టుకొని జీవించాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనం క్రీస్తు పక్షాన నిలబడినట్లయితే ఈ యొక్క ఆనందంలో, ఈ విజయంలో మనం పాలు పొందుతాం. లేదా లేనట్లయితే మన జీవితంలో మరి దేవుని తీర్పుకు గురి కావాల్సి ఉంటుంది అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన కొరకు మరి బలమైన రాజుగా చెడును జయించడానికి, సాతాన్ను సమర్థవంతంగా ఓడించడానికి ఆయన యోధుడిగా వచ్చేటువంటి యేసు మన జీవితాల్ని ఏలుతున్నటువంటి రారాజు అనే విషయాన్ని గుర్తించి ఆయన మార్గంలో మనం సాగాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. అట్టి రాజు అయినటువంటి ప్రభువుని మనం ఆరాధిస్తూ ఆయన ఆయనకు మన జీవితాన్ని అప్పగించుకుంటూ మనం అనుదినము ప్రభు మార్గంలో ముందుకు సాగే జీవితాన్ని మనం జీవిద్దాం. అటు కృప దేవుడు అనుదినం మనకు దయచేయనట్లుగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా కొరకు శక్తివంతమైన రాజుగా అన్ని చెడులను మరియు సాతానును సమర్థవంతంగా ఓడించేటువంటి యోధుడిగా నీవు రానయ్యున్నావు. ప్రభా, నీ రాక కోసం మేము సంతోషంగా ఎదురు చూడడానికి మాకు సహాయం చేయండి. దేవా, ఈ లోకంలో ప్రభా మేము నీ కొరకు సాక్షులుగా నాయన మరి ప్రభా స్థిరంగా నిలబడేటువంటి కృపను మాకు దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.